Hi hello friends, welcome back to my channel. నేను రీసెంట్గా ఈ ప్లేస్కి అయితే వెళ్ళానండి. ఈ ప్లేస్ గాజువాక సిఎంఆర్ సెంట్రల్ ఎదురుగా ఉంటుంది. తిరునల్వేలి వారి మిల్లెట్ టిఫిన్స్ అన్నమాట. సాన్వి మిల్లెట్ టిఫిన్స్, తాటి బెల్లం కాఫీ, టీ, బాదం పాలు ఇలాంటివన్నీ కూడా వేడివేడిగా అప్పటికప్పుడు తయారు చేసి అమ్ముతున్నారనమాట. అంతేకాదండి, ఇక్కడ సొంటి కాఫీ, టీ ఇలాంటివన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ కాఫీ టిఫిన్స్ కూడా, ఇక్కడ స్వీట్స్ కూడా అమ్ముతున్నారు. తాటి బెల్లం నాటు చక్కెరతో తయారు చేసిన స్వీట్స్ కూడా అమ్ముతున్నారనమాట. ఇక్కడ వచ్చిన జనాలకి అవగాహన రావడానికి అని చెప్పి మిల్లెట్స్ గురించి, తాటి బెల్లం గురించి, నాటు చక్కెర గురించి ఇలా ఉపయోగాలన్నీ రాసి ఒక టూ బోర్డ్స్ కింద తయారు చేసి పెట్టారనమాట. ఇలా పెట్టారు బోర్డ్స్ అయితే. నాకు ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి. ఇక్కడ one twenty five M L coffee కానీ టీ కానీ ఏదైనా సరే ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇక్కడ మిల్లెట్ జావా అది కూడా మార్నింగ్ టైమ్స్లో అవైలబుల్ ఉంటుంది. వేడివేడిగా బాదం పాలు మార్నింగ్ ఈవినింగ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ మేమైతే టూ కాఫీస్ చెప్పామన్నమాట, అవే రెడీ చేస్తున్నారు. మిల్క్ కాఫీ ఒకటి, మామూలు బ్లాక్ కాఫీ ఒకటి చెప్పాము, అవి రెడీ చేస్తున్నారనమాట. ముందు డికాషన్ కప్పు తీసుకొని, ముందు డికాషన్ కొంచెం కాఫీకి సరిపడా డికాషన్ తీసుకొని, తర్వాత ఈ తాటి బెల్లం సిరప్ ఉంటుంది, ఆ సిరప్ వేసి తర్వాత పాలు అయితే వేస్తున్నారనమాట. పాలు కావాలన్న వాళ్ళకి పాలతో కాఫీ, లేదు అని అంటే బ్లాక్ కాఫీ అంటే వాటర్తో ఇస్తారు కదా, అలా వాటర్ వేడి వాటర్ వేస్తున్నారు. అలా కాఫీస్ అయితే తయారు చేసి ఇలా ఇలాంటి కప్స్లో ఇచ్చారనమాట. ఈ కప్స్లో కాఫీ ఏ కాఫీ అయినానండి, పాలతో చేసిన కాఫీ కానీ, వాటర్తో చేసిన బ్లాక్ కాఫీ కానీ, లేదనంటే పాలు కానీ, తాటి బెల్లం వేసి పాలు ఇస్తారు, ఆ పాలు కానీ వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఏది తీసుకున్నా సరే ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. చాలా రకాల కాఫీస్, టీస్ అన్నీ తయారు చేస్తున్నారండి. ఇక్కడ టేస్ట్ కూడా చాలా బాగుంది. టేస్ట్ చేస్తే చాలా రిలీఫ్ అనిపించింది అనమాట కాఫీ టేస్ట్ చేయగానే. ఇక్కడ బయట కొంచెం అంటే ఆరు బయటలాగా టేబుల్స్ అవి వేసి చైర్స్ వేశారు. అక్కడ కూర్చొని కాఫీ తాగితే మాత్రం చాలా పీస్ఫుల్గా అనిపించింది. మైండ్ అంతా రీఫ్రెష్ అయిపోయింది అనమాట. నాకు మెయిన్గా కాఫీ చాలా నచ్చింది. కాఫీ కన్నా ఆ ప్లేస్ కూడా చాలా బాగా నచ్చింది. మేమైతే నైట్ వెళ్ళాము, అందుకనే కాఫీ తాగి వచ్చేసామన్నమాట. టిఫిన్స్ అయితే ఏం ట్రై చేయలేదు, ఆల్రెడీ మేము డిన్నర్ చేసి వెళ్ళామన్నమాట. ఈసారి టిఫిన్స్ ట్రై చేస్తే మిల్లెట్ టిఫిన్స్ గురించి తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.